ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మధ్యప్రదేశ్లో నిర్వహించిన రాణి అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది జయంతోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. యోగాభ్యాసం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన తుది రాత పరీక్షను రేపు నిర్వహించనున్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని భోపాల్లో లోక్మాతా దేవి అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది జయంతి సందర్భంగా నిర్వహించిన మహిళా స్వశక్తీకరణ్ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధ్యప్రదేశ్లో చేపట్టిన పలు అభివృద్ది పథకాలకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
आज लोकमाता देवी अहिल्याबाई होलकर जी की तीन सौवीं जन्म जयंती है। एक सौ चालीस करोड़ भारतीयों के लिए ये अवसर प्रेरणा का है, राष्ट्र निर्माण के लिए हो रहे भगीरथ प्रयासों में अपना योगदान देने का है।
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని కాట్రేనికోన మండలం చెయ్యేరులో నిర్వహించే పింఛన్ల పంపిణీ, పీ ఫోర్ కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటున్నారు. చెయ్యేరులో పేదల సేవలో కార్యక్రమంలో పాల్గొని ఉపాధి హామీ పథకంలో భాగంగా అభివృద్ధి చేస్తున్న చెరువు పనులను పరిశీలించనున్నారు. అనంతరం లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేస్తారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ప్రకాశం జిల్లా చిలంకూరు గ్రామంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి లబ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలో పింఛన్లను పంపిణీ చేసిన పురపాలక శాఖ మంత్రి పి నారాయణ మాట్లాడుతూ, దేశంలో అత్యధిక పింఛన్లు ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. ప్రజా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో లబ్ధిదారులకు మంత్రి ఈరోజు పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని చెప్పారు. జూన్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేశామని మంత్రి తెలుపుతూ,
చంద్రబాబు నాయుడు గారు మనకు ఎలా చెప్పారు అని అంటే, పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఒకటవ తేదీన వాళ్ళ చేతిలో ఉండాలి. రేపు ఆదివారం ఉద్యోగస్తులందరూ ఇబ్బంది పడకూడదని ఒక రోజు ముందుగా పెన్షన్లు ఇస్తున్నాము. వృద్ధులకి అలాగే వితంతువులకి నాలుగు వేలు ఇస్తూ, దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తూ, దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తూ, మంచం మీద నుంచి లేవలేని పరిస్థితిలో ఇంకొకరు సహాయం తీసుకుంటున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
స్వయం సహాయక సంఘాలకు వార్షిక రుణ ప్రణాళిక ద్వారా రుణాలు మంజూరు చేయాలని గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ బ్యాంకర్లను ఆదేశించారు. వార్షిక రుణ ప్రణాళిక, మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రుణాలు మంజూరు వంటి అంశాలపై ఆయన నిన్న Vijayawada లో బ్యాంకర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళా పారిశ్రామికవేత్తలకు ఇచ్చే అదనపు రుణాలను ముద్రా వంటి పథకాల ద్వారా అందజేసేలా సహకరించాలని మంత్రి బ్యాంకర్లను కోరారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా పార్వతీపురం మన్యం, అన్నమయ్య, నంద్యాల, తిరుపతి జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని మాట్లాడుతూ,
ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో ఐదు క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ, అలాగే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ట్రైనర్స్ని, విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము. అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. యోగాభ్యాసం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మంగినపూడి సముద్ర తీరంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
నెల రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా యోగా ప్రాక్టీసెస్ కండక్ట్ చేయటం, దాదాపు ఒక ఐదు లక్షల మందితో విశాఖపట్నం తీర ప్రాంతంలో ఇలాంటి యోగా చేయడానికి మరి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలి. అందులో భాగంగా ఈ రోజు మచిలీపట్నంలో అందరూ కలిసి సముద్ర తీరంలోనే యోగా ఆకారంలోనే మరి కూర్చుని యోగా చేయటం చాలా ఆనందంగా ఉంది.
బుడమేరకు అత్యవసరంగా పూడ్చిన మూడు గండ్లు కలుపుతూ ఇరవై మూడు కోట్ల రూపాయలతో రక్షణ గోడను నిర్మిస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో బుడమేరకు గండిపడిన ప్రాంతాల్లో మంత్రి గత సాయంత్రం పర్యటించి సీసీ వాల్ నిర్మాణ పనులను పరిశీలించారు. గత ఏడాది భారీ వరదల కారణంగా బుడమేరకు గండ్లు పడిన నేపథ్యంలో ఈ ఏడాది పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. వర్షాకాలం మొదలయ్యేలోగా నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించామని మంత్రి తెలిపారు.
రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థల కమిషనర్లతో ఫోన్లో మంత్రి సంభాషించారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. ఓపెన్ డ్రైన్ల వద్ద ప్రజలు ప్రమాదాలకు గురికాకుండా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన తుది రాత పరీక్షను రేపు నిర్వహించనున్నట్లు పోలీస్ నియామక మండలి అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ ఉద్యోగాలకు ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పది మంది పరీక్ష రాయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతి నగరాల్లో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో జూన్ ఆరు నుండి ముప్పయో తేదీ వరకు డీఎస్సీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ రోజు నుంచి హాల్ టికెట్లను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. ఈ పరీక్షలకు రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. ఈ పరీక్షలను మొదట ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీజీటీ అభ్యర్థులకు, తరువాత స్కూల్ అసిస్టెంట్లకు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు, చివరగా సెకండరీ టీచర్లకు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆక్యులస్ ట్రామా అని పిలిచే కంటిగాయాల కారణాలు, నివారణ చర్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కంటి గాయాలకు సంబంధించిన ఆరోగ్య సంరక్షణపై ప్రజలకు పలు సూచనలు చేస్తోంది. క్రీడలు, ప్రమాదకర పని సమయంలో రక్షణ కళ్లజోళ్లను తప్పనిసరిగా ఉపయోగించాలని, కంటి గాయానికి కారణమయ్యే బాణాసంచా నిషేధం అమలు చేయడం వంటివి చేపట్టాలని తెలిపింది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మధ్యప్రదేశ్లో నిర్వహించిన రాణి అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది జయంతోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. యోగాభ్యాసం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన తుది రాత పరీక్షను రేపు నిర్వహించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.